హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూసారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ముందుగా అందరికీ లైక్ చేయమని మరీ మరీ చెప్తున్నాను. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయలేడు లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి. ఈరోజు నేను మీషో నుంచి పూజకు సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను. అవేంటో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. మొన్న మన కొత్త పూజ గది చూశారు కదా, వాటి కిందికి ఇంతకుముందు పాత పూజ గదిలో శంకు, అలాగే చక్రము, తర్వాత తామర పూలు అవన్నీ ఉండే కదండి. ఇప్పుడు ఆ మనము బాక్స్ ఐటమ్ చేపించుకొని దానిపైన గ్లాస్ ఫిట్టింగ్ చేయించుకున్నాం కదా, దాని కిందికి శంకు చక్రాలు తీసుకున్నాను. అలాగే మీషోలో చాలా తక్కువ రేట్లో ఆ వచ్చేసి మళ్ళీ ఒకటి ముగ్గు డిజైన్ తీసుకున్నాను, అలాగే బార్డర్ తీసుకున్నాను. ఏ విధంగా ఉన్నాయనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే నేను తీసుకున్న ఐటమ్ ఏంటో అర్థమవుతుంది. ఇప్పుడు ఇవి చూడండి, మీషోలో నేను తీసుకున్న ఇవి వచ్చేసి కొన్ని దీపాలు, స్వస్తిక్ అలాగా తీసుకున్నానండి. ఇది చూడండి, గ్లాస్ స్వస్తిక్. దీనిపైన కవర్ ఉంటుంది. ఈ కవర్ తీసేసి ఇక్కడ కింద పేపర్ ఉంటుంది. ఈ పేపర్ తీసేసుకొని అతికించుకోవాలి. తర్వాత దీనిపైన కవర్ తీసేస్తే షైనీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి డల్గా ఉన్నాయి కదా. ఇవి దీపపు ఆ కుందులు ఇలాగా పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఓము, అలాగే గణపతిని గణపతిని కూడా ఈ విధంగా అన్ని తీసేసుకుంటే మనకి గణపతి ఏ విధంగా ఉన్నాడు అనేది కూడా అర్థమైపోతుంది. చూడండి, ఇవన్నీ తీసేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత వీటిని కూడా ఇలాగా తొండము ఇవన్నీ పెట్టుకుంటే ఇంకొక గణపతిగా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ తీసుకున్నానండి. ఇది వచ్చేసి రెండు ఓం డిజైన్స్ వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఓం. ఇవి చూడండి, స్వస్తికు అలాగే ఓము ఇవి తీసుకున్నాను. వీటి రై రేటు కూడా నేను వీడియోలో మెన్షన్ చేస్తానండి. ఇలాగా మనకి దీపాలు కూడా పెట్టుకోవచ్చు అక్కడక్కడ. ఇవి చాలా బాగుంటాయి. దీనిపైన కవర్ ఉంటుందండి, కవర్ తీసేయాలా. ఇది చూడండి, గణపతికి ఇలాగా తీసేసుకుంటే ఇవన్నీ ఇవి మళ్ళీ మనము గణపతి షేప్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ తీసేసుకుంటే మనకి గణపతి రెడీ అవుతుంది. చెవులు అలాగే వావ్, చూడండి గణపతి ఎంత బాగున్నాడో, ఉల్టా కనిపిస్తుందేమో మీకు ఈ విధంగా. మళ్ళీ ఇవన్నీ గణపతి షేప్లో మనం ఇలాగా పెట్టుకోవచ్చండి. గణపతిని చెవులు మరి తర్వాత ఇలాగా అన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత ఇవన్నీ సెట్ చేసి చూపిస్తాను మీకు. ఇదైతే ఇవి తీసుకున్నాను. ఇప్పుడు మరొక ఐటెం చూపిస్తాను. వీటిపైన పేపర్ ఉంటుంది. ఇది పేపర్ తీసేస్తే మనకు షైనీగా కనిపిస్తుందండి.
ఇది అతుక్కుంది కదా, రావటం లేదు, ఒకసారి తీసినాక చూపిస్తా. చూసారా? వావ్, గ్లాస్ లాగా ఎంత బాగుందో కదా. ఇలా ఉంటుంది చూడండి, తలక్ తలక్ మనం మెరుస్తుంది. ఈ పేపర్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ తీ ఇవి చూడండి డల్గా ఉన్నాయి. ఇలాగ పేపర్ తీసేసుకుంటే గ్లాస్ లాగా ఎలా ఉంటున్నాయో మళ్ళీ తర్వాత ఇలా మనం పెట్టేసుకోవచ్చు. అక్కడ పూజ గదిలో పెట్టాక మీకు చూపిస్తానండి. అతికిచ్చిన తర్వాత ఈ పేపర్ తీసేసుకుంటే నీట్గా అనిపిస్తాయి. ఇప్పుడు వేరే ఐటెం చూపిస్తా. ఇది నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇవి కూడా సేమ్ ఇలాంటివే శంకు చక్రాలు. ఇది చూడండి ఓం, అలాగే ఇలా పెట్టుకోవచ్చు. ఇవి చూడండి శంకు, ఇది చక్రము, నామము. ఇవి దీంట్లో ఇలాగ వచ్చేసాయండి. ఇవి తీసేసుకొని మనం ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. దీనిపైన కూడా పేపర్ ఉంది. ఈ పేపర్ కూడా తీసేసుకుంటే మనకు గ్లాసు చూడండి, మిర్రర్, దీంట్లో మన ఫేస్ కూడా కనిపిస్తుంది. అంత బాగుంటాయి ఇవి. ఈ ఐటెం కూడా చాలా బాగా నచ్చిందండి. ఇది తక్కువనే వన్ సిక్స్టీనో ఏమో పడ్డాయింది. ఇలా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇట్లా ఇంకొకటి నామము ఇంకో చోట కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఈ శంకు చక్రాలు ఇవన్నీ తీసేయాలండి. ఇప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది. ఇవి దేవుడి కోసమని తీసుకున్నాను. ఇది ఒక ఐటము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఏం తీసుకున్నాను చూపిస్తాను. టట్టటా! ఇప్పుడు చూడండి ముగ్గు డిజైన్ తీసుకున్నాను. ఇది ముగ్గు డిజైన్ అండి. ఎంత బాగుందో చూడండి. ఆ దేవుడి గదిలో వేసుకోవడానికి ముగ్గు డిజైన్ తీసుకున్నాను. వీటి రేట్స్ అన్ని నేను వీడియోలో మెన్షన్ చేస్తానని గుర్తులేదు సరిగా. అన్నీ టూ హండ్రెడ్ లోపే. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వాటర్ ప్రూఫ్, నీళ్లు పడైనా బండలు తుడుచుకున్నా ఏం కావు. ఇవి చూడండి నాలుగు ముగ్గుల డిజైన్లు వచ్చేసి ఒకటే షీట్ పైన వచ్చినాయి. ఇవి చూసారా, వన్ టూ త్రీ ఫోర్. ఈ ముగ్గు డిజైన్స్ ఎంత బాగున్నాయో కదా, నాకైతే చాలా నచ్చింది. ఇది వేద్దాం అనుకుంటున్నాను కింద పూజ గదిలో, లేదంటే ఇదైనా ఏదైనా వేస్తానండి. చాలా బాగుంది, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని వీడియో చేశాను. వెనక చూడండి స్టిక్కర్ ఉంది. మనం ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గుకి ఇలా కట్ చేసుకొని సీజర్తోని వేసేసుకోవచ్చు, బాగుంటుంది. టట్టడాయ్! ఇవి చూడండి మరొక ఐటెం తీసుకున్నాను మీషోలో. ఇవి చూడండి టెన్ పీసెస్ వస్తాయి, టూ హండ్రెడ్ రూపీస్ లోపేనండి. ఇవి కూడా బార్డర్ వచ్చేసి మనం అది ఎర్రమన్ని పైన ముగ్గు వేసుకుంటాం కదా, ఆ విధంగా బార్డర్స్ అండి. పది లైన్లు ఉంటాయి. మనం చక్కగా దేవుడి గదికి కానీ గడపలకు కానీ తర్వాత గడప ముందర కానీ వేసుకోవడానికి బాగుంటాయండి ఇవి. చూడండి ఇలాగా పది షీట్లు వస్తాయి దాదాపు ఈ విధంగా.
దేవుడి గది కోసం నేను తీసుకున్నానండి. ఇలాగ చూడండి, పది షీట్లు, పైన కింద పేపర్ ఉంటుంది. ఈ పేపర్ తీసేసి మనం చక్కగా అతికించుకోవచ్చు. ఇలాగా దాదాపు పది షీట్లు ఉన్నాయి. ఇవి కూడా వాటర్ ప్రూఫ్ ఏనండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ మనం ఇప్పుడు పూజ గదిలో ఏ విధంగా వేసుకోవాలి, మనం కొత్తగా నిర్మించుకున్నాం కదా, వాటి ఆ పూజ గది పైన ఎలా అలంకరించుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. మనము మన పూ పాత పూజ రూమ్ని కొత్తగా చేసుకున్నాం కదండి ఈ విధంగా. ఇప్పుడు అన్ని దేవుడి ఫోటోలు అన్ని తీసేసాను. ఇది చూసారా, గ్లాస్ వేయించుకున్నాం. ఈ గ్లాస్ తీసేస్తే మనకి గ్లాస్ తీయడానికి వస్తుందండి. దీనిపైన మనం ఈ ముగ్గు డిజైన్ వేసుకుందాం. ఏదన్నా ఒకటి ఒకటి ముగ్గు డిజైన్, మొత్తం షీట్ కాకుండా ఒకటి మాత్రం వేస్తాను సెంటర్లో వేసి అటు ఇటు శంకు చక్రాలు, తర్వాత బార్డర్కి ఇది వేసుకుందామని అనుకుంటున్నాను. మీతోని షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. ఏది బాగా కనిపిస్తే కలర్ఫుల్గా అది వేసుకుందాం, ఓకేనా? ఇది చూడండి, తీసాను, వేద్దాం ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో, స్టిక్కర్ భలే అందం వచ్చేసింది కదా. దీనిపైన మనం ఇప్పుడు గ్లాస్ చూడండి ఈ విధంగా పెట్టాను. ఓము, స్వస్తికు, ఒక దీపము, ఇక్కడ చక్రం లాగా ఇది బాగా నచ్చింది నాకు. ఇవన్నీ ఇట్లా సెట్ చేస్తాను, ఒక్కొక్కటి తీసి పెట్టేద్దాం ఇలా. చూడండి మొత్తం ఇలాగా ఇవన్నీ తీసి చూ చూడండి మొత్తము పేపర్ తీసేసాను దీని వెనుక నీట్గా. ఇప్పుడు అతికిద్దాము. దీనిపైన స్టిక్కర్ కూడా తీసేద్దాం. మీకు గ్లాస్ లాగా మిర్రర్ లాగా ఉంటుందండి ఓం డిజైను.
చూసారా, దీనిపైన అంతా పేపర్ ఇలాగా తీసేస్తే వావ్, చూడండి ఎంత మెరిసిపోతుందో కదా, గ్లాస్ లాగా మన ఫేస్ కూడా కనిపిస్తుంది. ఇంత చక్కగా ఉంటుందండి. ఇవి మీకు కూడా ఎవరికైనా నచ్చుతాయని, శ్రావణ మాసం కదా ఇప్పుడు వచ్చేది, బాగుంటుంది, అందుకే నేను ఇది తీసుకున్నాను. మీకు కూడా ఎవరికైనా నచ్చుతుందని ఈ వీడియో చేశాను. చూడండి, ఇవన్నీ ఇట్లనే మొత్తం అతికిచ్చాక చూపిస్తాను. చూడండి, గ్లాస్ కింద ఈ విధంగా వేశాను. ఇప్పుడు ఈ ముగ్గు డిజైన్ వేసుకుందాం. చూడండి, ముగ్గు స్టిక్కరు తీసాను, పేపరు ఇప్పుడు వేద్దాము. చూస్తున్నారా, పేపర్ ఇలా తీసుకుంటూ నీట్గా మనకి ఎక్కడ దాకా అయితే అతుకుంటుందో నీట్గా ఈ విధంగా వేసుకుంటూ రావాలి. గ్లాస్, ఇది గ్లాస్ అంటే మీరు చెక్క మీద కూడా వేసుకోవచ్చు, బండ మీద వేసుకోవచ్చు. ఎక్కడ ఉబ్బులు లేకుండా ఇట్లా క్లాత్ పేపర్ తీసుకుంటూ నీట్గా వేసుకోవచ్చు. అదే రెండు మూడు సార్లు ఇచ్చినాడు పేపరు. అంతేనండి. చూసారా ఎంత బాగుందో, మనం ఎర్రమన్ను వేసుకొని ముగ్గు వేసుకున్నట్టు చక్కగా ఉంది కదా. ఇంకా ఇలాగా చుట్టూ మొత్తం బార్డర్ వేసేద్దాం. ఇదండి, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా అందంగా కనిపిస్తుంది మన పూజ గది. కొత్త పూజ గది, మరి కొత్త సరికొత్త పూజ గది రెడీ అయింది. మీకు కూడా ఎవరికైనా నచ్చుతుందనే ఉద్దేశంతోనే, తీసుకుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశానండి. భలే అనిపిస్తుంది కదండి. మన పాత పూజ గదులను ఈ విధంగా అందంగా తయారు చేసుకోవచ్చు. ఇదంతా రెడీ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టిందండి, చాలా కష్టపడ్డాను. ఎలా ఉందో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి.
ఎంతో అందంగా సింపుల్గా పూజ గదిని రెడీ చేశానండి. మన కొత్త పూజ పూజ గది సరికొత్తగా రెడీ అయింది.
బార్డర్ వేస్తే పూజ గదికి కొత్త లుక్ వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో.
మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ చూడండి, పూజ గది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం పట్టింది. ఇదండి ఇవాళ నేను తీసుకొచ్చుకున్న బార్డర్స్, అలాగే ఓం డిజైను, స్వస్తికు, దీపాలు, శంకు చక్రాలు అన్నీ ఈ విధంగా బార్డర్ కూడా వేసాను చూడండి. ముగ్గు డిజైన్ తీసుకొచ్చుకునేది చక్కగా ఉంది, భలే నచ్చేసిందండి. మీకు కూడా ఎవరికైనా యూజ్ అయితే వీటి రేటు నేను వీడియోలో స్క్రోలింగ్లో వస్తుంది చూడండి. శంకు చక్రాలు ఇవన్నీ వేసానండి. అలాగే ఇక్కడ ఒక ముగ్గు డిజైన్ వేసాను కదా, పైన కూడా చూడండి గణపతి, అటు ఇటు దీపాలు, అవి కూడా గ్లాస్ ఎంత బాగా కనిపిస్తుంది కదా, మన ఫేస్ కనిపిస్తుంది గ్లాస్లో చక్కగా. ఇక్కడ గడప దగ్గర కూడా వేసాను చూడండి, ఇక్కడ దేవుడికి గడప దగ్గర ఇది చూడండి, దేవుడికి గడప దగ్గర ఇట్లా బార్డర్ వేసి ఇక్కడ ఒక ముగ్గు స్టిక్కర్ వేసినాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. Bye. మరో మంచి వీడియోతోనే మీ ముందు ఉంటానండి. మా అందమైన పూజ గది. Bye, please subscribe.